వారు కూర్మావతారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు.
తెలంగాణ వ్యాప్తంగా ఏసీబీ అధికారులు దాడులు ముమ్మరం చేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సైతం అక్రమార్కుల భరతం పడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్ శ్రీధర్ను అరెస్టు చేసి వందల కోట్ల రూపాయల అక్రమాస్తులను గుర్తించిన అధికారులు తాజాగా పెద్దపల్లి జిల్లాలో రవాణా శాఖ కార్యాలయంతో పాటుగా మున్సిపల్ శాఖలో దాడులు చేశారు. లంచం తీసుకుంటున్న వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏసీబీ అధికారుల దాడుల నేపథ్యంలో మేధావి వర్గం ఏం చెబుతోంది? కరీంనగర్ నుంచి మా ప్రతినిధి ప్రవీణ్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఏసీబీ అధికారులు జోరు పెంచారు. లంచం తీసుకుంటున్న అధికారుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తూ వారి భరతం పడుతున్నారు. గత వారం రోజులుగా తీసుకుంటున్న చర్యలను చూస్తే మాత్రం ఏసీబీ అధికారుల దూకుడు మాత్రం అర్థమవుతుంది. గతంలో అంటే గత నెల రోజుల క్రితం కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే రామడుగు గాయత్రి పంప్ హౌస్ ఈఈ నూనె శ్రీధర్ ఇంటిపై దాడి చేసిన అధికారులు సుమారు రెండు వందల కోట్లకు పైగా అదనపు ఆదాయం ఉందని, ఆదాయానికి మించిన ఆస్తులని కూడా గుర్తించారు. తర్వాత గత మూడు రోజుల క్రితం పెద్దపల్లి ఆర్టీఓ ఆఫీసులో దాడి చేసిన అధికారులు అధికారులకు అక్కడి అధికారులను చేసిన పరిస్థితులే. గత నిన్న తీసుకుంటే పెద్దపల్లి జిల్లా మున్సిపల్లో ఇంటి నెంబర్ ఇచ్చేందుకు కూడా లంచం తీసుకున్న అధికారులను కూడా అదుపులోకి తీసుకుని స్టేషన్ కి తరలించిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏసీబీ అధికారులు ఇంత చేసినా కూడా, ఎన్ని రైడ్స్ చేసి అధికారులను పట్టుకొని జైళ్లకు తరలించినా కూడా ఇప్పటికి కూడా లంచగొండి అధికారులు మాత్రం మార్పు రావడం లేదు. అయితే దీనిపై అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. మనతోటి కరీంనగర్కు సంబంధించిన ప్రైవేట్ లెక్చరర్లు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, గత వారం రోజులుగా మాత్రం కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఏసీబీ అధికారులు తమ జోరును పెంచారు. అవినీతి అధికారుల గుండెలో రైలు కూడా పరిగెత్తిస్తున్నారు. ఇందులో భాగంగా పలువురిని అరెస్ట్ చేశారు. అటు నూనె శ్రీధర్ గారు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఈ ఉన్నారో వారిని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అయితే దీనిపైన మీరేం తీసుకుంటారు? అసలు
అవినీతి అధికారులు ఏసీబీలు ఏవైతే దాడులు చేస్తా ఉన్నారో అవి ఇంకా ముమ్మరం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకా ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఇది దాడులు అనేటువంటి జరగడం, అవినీతి పరులు ఏదైతే ఉందో వాళ్ళను మళ్ళీ కొంతవరకు జైలేసి తిరిగి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ విధుల లోపల వాళ్ళు వచ్చేటటువంటి పునరావృతమైనటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. అలా కాకుండా చట్టాల లోపట కానీ ఇటు ప్రభుత్వాలు కానీ ఒక్కసారి ఏసీబీ కనుక ట్రాప్ అయినట్లయితే వాళ్ళ జీవితం లోపట మళ్ళీ కూడా వాళ్ళు తిరిగి ఉద్యోగంలో చేరేటువంటి అవకాశం లేని విధంగా చట్టాల లోపట రూపు అంటే చేంజెస్ చేయాల్సినటువంటి అవకాశాలు నిజంగా ఉన్నాయి. లేదంటే ఇవాళ మొన్న మొన్న తీసుకున్నట్లయితే ఒక పేపర్లో మనం చూసినట్లయితే కేవలము పది నెలలు కూడా ప్రభుత్వ ఉద్యోగంలోకి చేరాయి, పది నెలలు కాకముందుకే మరి ఏసీబీ అధికారులకు దొరికినటువంటి సందర్భం మనం నిన్ననో మొన్ననో చూడడం జరిగింది వార్తల్లో. అంటే ఎంత ధైర్యంగా మరి వీళ్ళు మరి ఈ అవినీతికి పాల్పడుతున్నారు అన్నటువంటి విషయం అర్థమవుతా ఉంది. ఒక్కసారి కనుక రైడ్ అయి ట్రాప్ అయి దొరికినారు ఏసీబీ దాడుల కంటే తిరిగి వాళ్ళ జీవితం లోపట ఎటువంటి ఉద్యోగానికి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగానికి పనికి రాని విధముగా ఈ యొక్క చట్టాల లోపల కనుక మనం తీసుకురాగలిగినట్లయితే ఖచ్చితంగా కొంతవరకు దీన్ని మనం అరికట్టే అవకాశము ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం.
అంటే అన్న ఇక్కడ తీసుకుంటే మొన్నటి వరకు అంటే ఇప్పటివరకు ఎన్నో రైట్స్ జరిగాయి. అయితే జస్ట్ ఒక వన్ మంత్ క్రితం వరకు ఒక డెబ్బై నుంచి ఎనభై మందిని మాత్రం టెర్మినేట్ చేశారని ఒక అఫీషియల్ అధికారిక ప్రకటన మాత్రం ఉంది. అంటే మిగతా వాళ్ళంతా సచ్చిలు ఎలా అయ్యారు, రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు అని చెప్పేసి మనమే రాస్తున్నాం. వాళ్ళు ఎట్లా సచ్చిలు అయ్యారో, ఎట్లా బయటకు వచ్చారు అసలు?
దీని మీద కూడా మనం ఖచ్చితంగా పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా కూడా చూసినట్లయితే ఇలా ఇన్ఫ్లుయెన్స్ అనేది కొంతవరకు జరుగుతున్నట్టుగా అనిపిస్తా ఉన్నది. అంటే పై స్థాయి లోపల ఇలాంటి లూఫోర్సెస్ ఉన్నప్పుడు మరి నిజంగా కూడా మనం ప్రక్షాళన అనేటువంటిది ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో చేపట్టలేము. నిజంగా ప్రతిసారి కూడా తీసుకున్నట్లయితే కొంతవరకు చిన్న చిన్న చేపలు మాత్రమే పట్టేసుకొని ఎవరైతే పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయో అవి మరి కొంత హై లెవెల్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల అవి కొంతవరకు జారిపోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం ప్రజలకు మేము కూడా జనరల్ గా అబ్జర్వ్ చేయడం జరుగుతూ ఉన్నది. అలాంటి సందర్భం లేకుండా ఇండిపెండెంట్ గా అంటే ఆన్ స్పాట్ నిజంగా కూడా ఏసీబీ రైట్ జరిగి ఎప్పుడైతే రెడ్ హ్యాండెడ్ గా దొరికితే ఇరవై నాలుగు గంటల లోపే శిక్షలు ఖరారు కావాలా, ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్షలు ఉండాలా. అదేవిధంగా మళ్ళొకసారి వాళ్ళు తిరిగి విధుల్లో పట్టికి జేను కాకుండా విధంగా మరి చట్టాలు రూపొందినట్లయితే ఇలాంటి కొంతవరకు మనకు రూపుమాపేటువంటి అవకాశము ఉందని చెప్పేసి తెలియజేయచ్చు.
అంటే ఇప్పుడు ఐపీసీలో లొసుగులు ఉన్నాయని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం బిఎన్ఎస్ తీసుకొచ్చింది. అయినప్పటికీ కూడా ఐపీసీ పూర్తి స్థాయిలో అమ అంటే బిఎన్ఎస్ పూర్తి స్థాయిలో అమలవుతున్నట్టు కూడా ఎక్కడ కనిపించిన పరిస్థితి లేదండి. దీని మీద మీరేమంటారు అసలు?
అట్లేం లేదు, ఇప్పుడు సవరణలు తీసుకొచ్చింది చాలా బాగా తీసుకొచ్చారు. కానీ మనకేంటంటే చట్టాల్లో బ్రిటిష్ వాళ్ళకు ఉన్నప్పుడు ఏదైతే చట్టాలు ఉన్నాయో అప్పటి నుంచి సవరణలు చేస్తూనే వస్తున్నారు. ఈ మధ్యన కూడా వీళ్ళు చేసిన సవరణ కూడా చాలా బాగున్నాయి. కానీ ఇందులో ఇంకా సవరణలు పూర్తి స్థాయిలో కావాల్సింది, ఒక్కసారి సవరణలు అనేది కలవదు. ఎందుకంటే ఈ ఇందులో ఇంకా పూర్తి స్థాయిలో సవరణలు, ఇంకా ఏసీబీకి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో సవరణలు రాలేదు కాబట్టి, కఠినమైన చట్టాలు రాలేదు కాబట్టి, ఇప్పుడు ఇక్కడ ఒకటి గమనించిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక నిర్దోషి తప్పించుకోవద్దు, తొమ్మిది మంది దోషులు తప్పించుకున్న పర్లేదు అనే ఉద్దేశంతో కొన్ని ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే దీన్ని కొందరు దీన్ని అలుసుగా భావించి కొన్ని లూపల్స్ ఏదైతే చట్టాల్లో ఏదైతే ఉన్నాయో దాన్ని అలుసుగా తీసుకొని వాళ్ళు కొందరు అవినీతికి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు పాల్పడుతున్నారో వాళ్ళు ఇంకా అవినీతికి పాల్పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ అప్పటికే అవినీతి పరంగా ఏదైతే సొమ్ము వెనకేసుకున్నారో దానికి సంబంధించి కానీ ఇంకా వాళ్ళ వాళ్ళకు ఉన్న బ్యాక్గ్రౌండ్ ప్రకారం ఇంకా వాళ్ళు అవినీతి చేసే ఆస్కారం ఉంది. కానీ ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఎప్పుడైతే మనం ఒక కోర్టుకు సంబంధించి అంటే న్యాయస్థానంలో ఎప్పుడైతే అతను ఆయన అవినీతి ప్రభుత్వ ఉద్యోగి పట్టుబడ్డ తర్వాత దానికి ఒక టైం బాండ్ ఉండాలి. ఒకటి ఏంటంటే ఒక తొంభై రోజుల లేకపోతే ఒక సంవత్సరమా, సంవత్సరం లోపల ఆయన దోష నిర్దోష అని తేలితే అప్పుడు దోషి అని తేలితే అది ఆయనకు కఠిన కఠిన శిక్ష అమలు చేస్తే ప్రభుత్వ వేరే ఉద్యోగులు అనేటోళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు భయపడే పరిస్థితి, తద్వారా కొంత మేరకు ఆ మనకు ఏంటంటే అవినీతి తగ్గే ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో చాలా మంది నిజాయితీ పరులు ఉన్నారు, కాదని కాదు. కాకపోతే ఏంటంటే చాలా మంది నిజాయితీ పరులకు కూడా తగిన ప్రోత్సాహాలు కొందరికి అందడం లేదు. అందలేనప్పుడు కూడా కొందరు వాళ్ళకి ఎప్పుడైతే నిజాయితీ పరులకు తగిన ప్రోత్సాహం అందుతుందో అప్పుడు కూడా అవినీతికి అవినీతి తగ్గే ఆస్కారం ఉంది.
ఓకేనా, thank you అన్న. అంటే చట్టంలోని లొసుగులతోటి అవినీతి అధికారులు పెట్టరేకిపోతున్నారని కూడా చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీనిపై అంటే వారికి స్పాట్ అంటే టైం బాండ్ లోపల వారిపై చర్యలు తీసుకుంటే ఈ అవినీతి తగ్గే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇది ప్రస్తుతం అవినీతి అధికారులపై కరీంనగర్ ఇంటలెక్చువల్స్ మేధావుల మనోగతం. కెమెరా పర్సన్ శ్రీధర్తో Praveen Yerabati, ninety nine T V, Karimnagar.
That's all for now. For more updates, keep watching ninety-nine T V.